Hi, welcome to Mister Praveen Network. Srikakulam parliament సెగ్మెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలుంటే ఐదు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి గెలుచుకునే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. ఒకచోట నరసన్నపేట కీన్ కంటెస్ట్ ఉంది. అలాగే పలాసలో కూడా ఖచ్చితంగా ఇది తెలుగుదేశం పార్టీ జనసేన గెలుచుకునే సీట్ అయినప్పుడు కూడాను అక్కడ స్థానిక ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మీద ఉన్న వ్యతిరేకత వల్ల అక్కడ అది గెలుచుకోలేకపోతుంది. జనసేన విజయనగరం జిల్లా నుంచి నెల్లిమర్ల సీటు, అలాగే విశాఖలో ఒకటి రెండు సీట్లు, అనకాపల్లిలో ఒక రెండు సీట్ల వరకు తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా జనసేన కేటాయించే సీట్లు ఉన్నాయి. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో అయితే మాత్రం శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక్క సీటు కూడా కేటాయించలేని పరిస్థితి అయితే దాపురించింది. ఎందుకంటే ముఖ్యంగా బలమైన అభ్యర్థులు లేకపోవటం. వాస్తవానికి శ్రీకాకుళం జిల్లాలో ఆరంభంలో పవన్ కళ్యాణ్ పర్యటన, ముఖ్యంగా ఉద్దానం కిడ్నీ సమస్య మీద ఆయన దృష్టి పెట్టడం, శ్రీకాకుళం జిల్లాలో ఆయనకి ఫ్యాన్ బేస్ బలంగా ఉంది, చాలా వరకు ఓట్లు కూడాను ఆయన ప్రభావితం చేయగలరు. కానీ అక్కడ బలమైన అభ్యర్థులు లేకపోవటం అది మైనస్గా చెప్పుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లాలో ఒక్క సీటు కూడా లేదు అన్న తరుణంలో పలాస ఏమైనా జనసేన కేటాయిస్తారా అనే చర్చ అయితే మొదలైంది. ముఖ్యంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన దాదాపు అన్ని సీట్లు గెలుచుకునే పరిస్థితి ఉన్నప్పుడు కూడాను కేవలం పలాస మాత్రం మైనస్గా మారింది. పలాసను ఎట్లాగైనా దక్కించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా తాజాగా అయితే ఓ వ్యూహంతో ముందుకొచ్చిందని చెప్పొచ్చు. అక్కడ ప్రముఖ డాక్టర్, అందరికీ సుపరిచితమైన పేరు doctor daneti sridhar. Doctor Daneti శ్రీధర్ని అక్కడి నుంచి పలాస జనసేన అభ్యర్థిగా బరిలో దించితే ఎలా ఉంటుందనే ఆలోచనతో అయితే మాత్రం జనసేన ఉన్నట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ ఈ దిశగా ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ని డాక్టర్ daneti sridhar అయితే కలిశారు. పవన్ కళ్యాణ్తో భేటీ సందర్భంగా పలాస టికెట్ విషయం మీద కూడా చర్చ అయితే వచ్చిందన్నట్లు తెలుస్తోంది. దీనికి ఆయన సానుకూలంగా స్పందించినట్లు కూడా తెలుస్తోంది. వాస్తవానికి పలాస సెగ్మెంట్లో ప్రస్తుతం Y S R C P incharge, present sitting M L A, అలాగే మంత్రి కూడా సీదిరి అప్పలరాజు మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. గౌతు కుటుంబం నుంచి కాకుండా మరో అభ్యర్థి, బలమైన అభ్యర్థి ఉంటే కనుక ఖచ్చితంగా అది కూటమి గెలిచే సీటే అవుతుంది. సో ఇదే పాయింట్ మీద తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. తాజాగా దానేటి శ్రీధర్ని బరిలోకి దించాలనే ఆలోచనతో అయితే ఉన్నట్టయితే తెలుస్తోంది. టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న గౌతు శిరీష గౌతు శిరీష కంటే కూడా ఆమె భర్త వెంకన్న చౌదరి మీద తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ముఖ్యంగా ఏంటంటే రెండు వేల పద్నాలుగులో అంటే టీడీపీ సీనియర్ నేత గౌతు శివాజీ అప్పుడు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు ముఖ్యంగా వెంకన్న చౌదరి అక్కడ పెత్తనం చలాయించారు. ఇప్పటికీ అక్కడ స్థానిక ప్రజలు ఆధిపత్య ధోరణిని మర్చిపోలేకపోతున్నారు. దీనికి తోడు స్థానికత అంశం లేవనెత్తున్నారు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన కూడా, జనసేన నేతలు కూడాను అదే అంశం లేవనెత్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా గౌతు శిరీష ఫ్యామిలీ వెంకన్న చౌదరి ఫ్యామిలీ ప్రకాశం జిల్లాకి చెందిన వారు కావటం, దానికి తోడు విశాఖపట్నంలో స్థిరపడటం, ఎక్కువగా విశాఖలోనే ఉండటం ఇది కొంత మైనస్గా మారుతుందనేది చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీలో కూడాను గ్రూపుల గోల ఉంది. అలాగే కొంతమంది తెలుగుదేశం పార్టీ నేతలు కూడాను అవమాన భారాల్ని దిగమింగుకుంటూ పనిచేస్తున్నారనేది చెప్పొచ్చు. వైసీపీలో ఈ అవమాన భారాలు దిగమింగట్లేదా, అలా అవమాన భారాలు లేవా అంటే దాంట్లో కూడా ఉన్నాయి. కాకపోతే ఈ తెలుగుదేశం పార్టీ జనసేనకు వచ్చే సీట్ని అనవసరంగా వదులుకుంటున్నారు అనేది ముఖ్యంగా తెలుగు తమ్ముళ్ళు అలాగే జన సైనికులు కూడాను భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అలాగే ముఖ్యంగా ప్రచార సమయంలో కూడాను ఇదే గౌతు కుటుంబాన్ని జనసేన నేతలు కూడా తీవ్రంగా విమర్శించారు. మళ్ళీ ఇప్పుడు తాజాగా పొత్తులో భాగంగా కలిసి పనిచేయటం అంటే వాళ్ళకి మనసు రావట్లేదు అనేది కూడా చెప్పుకోవచ్చు. స్థానిక టీడీపీ నేతలు కూడాను గౌతు కుటుంబం నుంచి కాకుండా మరో అభ్యర్థికి ఇక్కడ టికెట్ ఇవ్వాలని కోరారు. తదనుగుణంగా రిటైర్డ్ అధికారి జుత్తు తాతారావు ఆయన తీవ్రంగా ప్రయత్నించారు. కానీ గౌతు శిరీష వర్గం ఏదైతే ఉందో ఆయన ప్రయత్నాలను అయితే మాత్రం అడ్డుకోవడంలో సఫలమైంది అనేది చెప్పొచ్చు. ఇంతకు ముందే చెప్పాను, మంత్రి సీదిరి అప్పలరాజు మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, చాలా ఆరోపణలు కూడా వెల్లువెత్తాయి. ఈ తరుణంలో దీన్ని ఎన్కాష్ చేసుకునే పరిస్థితులు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ నేతలు లేరు అని చెప్పొచ్చు. ముఖ్యంగా పలాస అసెంబ్లీ పరిధిలో రైతాంగ సమస్యలు, జీడిపిక్కల మద్దతు ధర, అలాగే పలాస కాశీబుగ్గ టౌన్లో సమస్యలు అయితే తిష్ట వేసుకుని కూర్చున్నాయి. ఈ సమస్యల్ని పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైనప్పుడు తీవ్రమైన పోరాటాలు పోరాటాలు చేయాల్సిన తెలుగుదేశం పార్టీ ఇక్కడ విఫలమైందనేది చెప్పొచ్చు. ఇంతకు ముందే చెప్పాను, గౌతు కుటుంబం నుంచి కాకుండా మరొక అభ్యర్థి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మరెవరైనా బరిలో దిగితే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుందనే రిపోర్ట్, అలాంటి ఫీడ్బ్యాక్తో తెలుగుదేశం పార్టీ జనసేన అయితే మాత్రం అదే పాయింట్ పట్టుకుంది, అదే పాయింట్ మీద దృష్టి పెట్టింది అనేది చెప్పొచ్చు. ఈ తరుణంలో ప్రముఖ doctor daneti sridhar జనసేన వైపు అడుగులు వేయడంతో అక్కడ దానేటి శ్రీధర్కి టికెట్ కేటాయిస్తారనే వార్తలైతే ఇప్పుడు ప్రస్తుతం హల్చల్ చేస్తున్నాయి. దానికి తోడు ఆయన జనసేనాని పవన్ కళ్యాణ్ని కలవటం ఇక్కడ ప్రాధాన్యతను సంతరించుకుందనేది చెప్పొచ్చు. అక్కడ స్థానికంగా కనుక Palasa ticket, assembly ticket Janasena కేటాయిస్తే జనసేన నుంచి daneti sridhar బరిలో దిగితే శ్రీకాకుళం జిల్లాలో జనసేనకు ఒక్క టికెట్ కూడా లేదు అనే జన సైనికుల ఆగ్రహావేశాలు, అసంతృప్తి చల్లారే అవకాశం అయితే స్పష్టంగా ఉంటుంది. వాస్తవానికి పలాస నుంచి ఇదే అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి మరో నేత, జనసేన నేత వేగులాడ దుర్గారావు తీవ్రంగా ప్రయత్నించినప్పటికీ ఆర్థికంగా బలంగా లేకపోవటం ఆయనకి మైనస్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంత్రి సీదిరి అప్పలరాజును ఢీకొట్టాలంటే ఖచ్చితంగా ఆర్థికంగా బలంగా ఉండాలి. ఆర్థికంగా బలంగా ఉన్న daneti sridhar బరిలో దిగితే ఈజీ అవుతుంది అనేది ఇటు తెలుగుదేశం పార్టీ అటు జనసేన అంచనాగా కనిపిస్తోంది. దానికి తోడు daneti sridhar అంటే శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా పలాసలో అయితే మాత్రం అందరికీ పరిచయమైన పేరు, కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదు. దానికి తోడు జిల్లా వ్యాప్తంగా విరివిగా ఆయన సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇవన్నిటికంటే ముఖ్యంగా కూడాను పలాసలో బలమైన సామాజిక వర్గం కళింగ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి కావటం, అక్కడ కళింగ సామాజిక వర్గ మద్దతు కూడాను ఆయన కూడగట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. దానేటికి కళింగ సామాజిక వర్గం కూడాను అండదండలు ఉంటాయనేది వాళ్ళ అంచనాగా కనిపిస్తోంది. సో పలాస జనసేన నుంచి daneti sridhar ఎమ్మెల్యే అభ్యర్థిగా దిగితే ఇటు ఇద్దరు డాక్టర్లు పోటీ పడినట్టు అవుతుంది. ఒక రసవత్తరమైన పోర్ని త్వరలో మనం చూడాల్సి వస్తుంది. సో ఇది పలాసలో తాజా రాజకీయ పరిణామాలు. పలాస నుంచి కొత్త అభ్యర్థిగా దానేటి దిగబోతున్నారనేది వార్తల నేపథ్యంలో ఇది పలాస ముఖ చిత్రం అనేది చెప్పుకోవచ్చు. Thank you.